Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ థర్టీ టూ. వీళ్ళు హెల్ప్ చేయరు, మహేష్ అయితే అస్సలు చేయడు, నేనే వెతకాలి అనుకుని తెలిసిన మ్యారేజ్ బ్యూరో వ్యక్తిని పిలిపించాడు మిథున్. ఊ అంటే వేల మంది అమ్మాయిలు మీకోసం క్యూ కడతారు సార్, మీరు నన్ను పిలిపించడం. పెళ్ళి నాకు కాదు, మా ఫ్రెండ్కి. చాలా అందమైన అమ్మాయిలు ఉన్నారు, ఆ అబ్బాయి ఫోటో ఇవ్వండి. అబ్బాయికి కాదు, అమ్మాయికి. తనకు పర్ఫెక్ట్ మ్యాచ్ మీరు చూడాలి. తప్పకుండా ఫోటో ఇస్తే ఇవ్వను. మీరు అబ్బాయిల ఫొటోస్ నాకు చూపించండి, నేను వాళ్ళలో బెస్ట్ ఫైవ్ని సెలెక్ట్ చేసుకుని సీక్రెట్గా వాళ్ళ గురించి తెలుసుకుంటాను. నాకు అన్ని విధాలుగా నచ్చితేనే అప్పుడు ఆ అమ్మాయిని ఆ అబ్బాయికి చూపిస్తాను అని చెప్పాడు మిథున్. ఆ అమ్మాయి మీద మిథున్కి ఇంత కన్సర్న్ ఎందుకని అతనికి తెలుసుకోవాలనిపించింది. పెద్దవాళ్ళ విషయాలు మనకెందుకులే, ఒక సెలబ్రిటీ కలిసి తన ఫ్రెండ్కి సంబంధం చూడమన్నాడు. అదే అదృష్టంలా ఫీల్ అయ్యాడు అతను. తన దగ్గరున్న అబ్బాయిల ఫొటోస్ అన్ని ఫోన్లో చూపించాడు అతను. మిథున్ అందులో బెస్ట్ ఫైవ్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ అడ్రస్ తీసుకున్నాడు. ఇది సీక్రెట్ మిషన్ లాంటిది, మీరెవరికి చెప్పొద్దు, మీ మీద నమ్మకంతో పిలిపించాను అన్నాడు మిథున్. మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను, అబ్బాయి నచ్చితే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పాడు మిథున్. అలాగే సార్ అంటూ అతను వెళ్ళిపోయాడు. మిథున్ తానే స్వయంగా మారువేషంలో ఫాలో అయి ఐదు రోజుల్లో ఐదుగురు అబ్బాయిల గురించి తెలుసుకున్నాడు. ఒకరు సెల్ఫిష్ అయితే ఇంకొకరికి అహంకారం, మేల్ ఈగో ఉంది. మరొకరికి సిగరెట్ మందు అలవాట్లు ఉన్నాయి. నాలుగవ వాడికి అమ్మాయిల పిచ్చి. ఐదవ వాడు భయస్థుడు. దేవత లాంటి నా సంజనకి బంగారం లాంటి అబ్బాయిని తీసుకురావాలనుకుంటే వీళ్ళింత వరస్ట్గా ఉన్నారేంటి? ఛా! కార్ డ్రైవ్ చేస్తున్న మిథున్ సంజన పెళ్లి గురించి కలవరపడుతున్నాడు. ప్రపంచమంతా వెతికైనా సరే నా సంజనకి పర్ఫెక్ట్ పార్ట్నర్ని తీసుకొస్తాను. ఎక్కడున్నావురా నువ్వు అని మిథున్ అనుకుంటుండగా ఒక మనిషిని ఎత్తుకొని అతని కారుకి అడ్డంగా నిల్చున్నాడు ఒక అబ్బాయి. మిథున్ కారు ఆపి విండో తెరిచాడు. అతను విండో నుండి లోపలికి చూస్తూ ఎమర్జెన్సీ ప్లీజ్ లిఫ్ట్ అని అడిగాడు టెన్షన్గా. త్వరగా ఎక్కండి అన్నాడు మిథున్. చేతుల్లో ఉన్న మనిషిని పడుకోబెట్టి అతను కూర్చుంటే మిథున్ పక్కన ఇంకో వ్యక్తి కూర్చున్నాడు. మిథున్ కార్ స్టార్ట్ చేస్తూ ఏమైంది అని అడిగాడు. హార్ట్ అటాక్, ప్లీజ్ ఫాస్ట్గా వెళ్ళరా అంటూ, మీకేం కాదు ప్లీజ్ కళ్ళు మూయకండి, పేషెంట్ బుగ్గలను తడుతూ చాలా కంగారు పడుతున్నాడు అతను. అతని టెన్షన్ని చూసి పేషెంట్ అతనికి తండ్రి అని మిథున్ అనుకున్నాడు. పేషెంట్ అన్కాన్షియస్ అయ్యాడు. అతను క్షణం ఆలస్యం చేయకుండా అతని గుండెను ఒత్తుతూ సిపిఆర్ చేసి ఆ వ్యక్తిని స్పృహలోకి తీసుకొచ్చాడు.
ఈలోగా హాస్పిటల్ వచ్చింది. ఆ వ్యక్తిని ఐసీయూలో అడ్మిట్ చేశారు. సిపిఆర్ చేయడం వల్ల ప్రాణాపాయం తప్పిందని డాక్టర్ చెప్పాడు. ఆ పేషెంట్ కోసం వచ్చిన వ్యక్తి అతనికి చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్పాడు. వాళ్ళ మాటల ద్వారా ఆ పేషెంట్కి అతనికి ఏ సంబంధం లేదని మిథున్కి అర్థమై ఆశ్చర్యపోయాడు. అతను మిథున్ దగ్గరకు వచ్చి, thanks a lot Mithun, మీ వల్లనే ఆయనని టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చాం, లేకపోయింటే ఏమై ఉండేదో, thank you so much అని చెప్పాడు కృతజ్ఞతగా. నేను మీకు తెలుసా? ఇంటర్నేషనల్ బైక్ రేస్లో గెలిచిన ఫస్ట్ ఇండియన్గా చరిత్ర సృష్టించారు, మీరు తెలియకపోవడం ఏంటి? మొన్న జరిగిన రేస్తో మీ క్రేజ్ నలుమూలలకు పాకింది తెలుసా? You are an amazing racer, I like you so much. మిమ్మల్ని ఒక్కసారైనా చూడాలనుకున్నాను, బట్ ఈ పరిస్థితుల్లో కలుస్తాననుకోలేదు అని అన్నాడు అతను. Thank you, మీ పేరేంటి అని అడిగాడు మిథున్. I am Nikhil అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. మిథున్ అతని చేతిలో తన చేయిని కలుపుతూ నైస్ టు మీట్ you అన్నాడు నవ్వుతూ. ఇద్దరు హాస్పిటల్ నుండి బయటకొచ్చారు. నిఖిల్ ఆటో కోసం చూస్తుంటే మీరెక్కడికి వెళ్ళాలి అని అడిగాడు మిథున్. అతను ఒక ఊరు పేరు చెప్పాడు. నేను ఆ రూట్లోనే వెళ్తున్నాను, రండి నాతో అంటూ కారు వైపు కదిలాడు మిథున్. నిఖిల్ మిథున్ పక్కన కూర్చుంటూ, సారీ మిథున్, మీ టైం అంతా వేస్ట్ చేశాను అన్నాడు. మనిషి ప్రాణం కంటే ఇంకేది ముఖ్యం కాదు అన్నాడు మిథున్. మీరెక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు నిఖిల్. నో మీరు no respect, treat me as a friend అన్నాడు మిథున్. ఓకే బ్రో అన్నాడు నిఖిల్ నవ్వుతూ. నువ్వు వెళ్ళే ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఊర్లో నా ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్, అక్కడికి వెళ్తున్నాను. అవును, నువ్వెలా అక్కడికి వచ్చావు అని అడిగాడు మిథున్. బస్సులో వెళ్తుంటే రోడ్డు మీద ఒకరికి గుండెపోటు రావడం విండోల నుండి చూసి పేషెంట్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, బస్ ఆపండి అంటే ఇప్పటికే లేట్ అయిందన్నాడు వేస్ట్ ఫెలో. కనీసం నన్ను దింపండి అని బస్ దిగి వెహికల్స్ని ఆపుతుంటే ఒక్కటి కూడా ఆగలేదు. అందుకే ఏం చేయాలో తెలియక ఆయన ఎత్తుకొని మీ కారుకి అడ్డంగా నిల్చున్నాను. ఈ కాలంలో సాటి మనిషిని పట్టించుకునే వాళ్ళే లేరు విరక్తిగా అన్నాడు నిఖిల్. మీది హైదరాబాదా? హైదరాబాద్ అయ్యుంటే కార్ లేక బైక్ మీద వచ్చేవాడిని కదా బ్రో, బెంగళూరులో సెటిల్డ్ అని అన్నాడు నిఖిల్. సాఫ్ట్వేరా? హా అంటున్న నిఖిల్ చూపులు చేతిలో బరువులు పట్టుకుని నడుస్తున్న ముసలావిడ మీదికి వెళ్ళి బ్రో కార్ ఆపు అన్నాడు కంగారుగా. మిథున్ టక్కున కార్ ఆపి ఏమైంది నిఖిల్ అని అడిగాడు. నిఖిల్ వెంటనే కార్ దిగి ముసలావిడ చేతిలోని బరువులను తీసుకొని ఆమెతో పాటు పొలంలోకి వెళ్ళి అక్కడ సామాను పెట్టి తిరిగి కారెక్కాడు.
సారీ బ్రో, మళ్ళీ మీ టైం వేస్ట్ చేశాను అన్నాడు నిఖిల్. నేను చూసినా అదే పని చేసేవాణ్ణి అంటూ కారు స్టార్ట్ చేశాడు మిథున్. నిఖిల్ ఎక్స్ట్రోవర్ట్. అతని నోటికి లాక్ ఉండదు, బాగా నవ్విస్తాడు. అతని మాటలకి మిథున్ నవ్వుతూనే ఉన్నాడు. రోడ్డు మీద జరుగుతున్న గొడవ చూసి మళ్ళీ కారు ఆపించాడు నిఖిల్. వాళ్ళ గొడవను ఆపే ప్రయత్నంలో అతనికి దెబ్బలు తగిలాయి. వెంటనే మిథున్ కారు దిగి వస్తుంటే రావద్దని నిఖిల్ సైగ చేయడంతో అతను తిరిగి కారులో కూర్చున్నాడు. నిఖిల్ కష్టంగా వాళ్ళ గొడవను ఆపి ఏంటి మీ గొడవ అని అడిగాడు. వాడు నా చెల్లెల్ని ఏడిపించాడు సార్ అన్నాడు ఒకతను ఆవేశంగా. ఏడ్పించడం కాదురా, కడుపు చేస్తా, ఏం పీక్తావురా అన్న ఆ క్షణమే నిఖిల్ అతని డొక్కల తన్నాడు. ఆ తన్నుకంత దూరంలో ఎగురుకుంటూ వెళ్ళి పడ్డాడతను. ఇప్పుడు అదే మాట అంట, ఏం చేస్తావురా అన్నాడతను నొప్పితో బాధపడుతూనే. నిఖిల్ ఆవేశంగా అతని దగ్గరికి వెళ్ళి ఏం కూసావురా, సంసారానికి పనికి రాకుండా చేస్తా అంటూ కాలుని పైకి లేపాడు. అతని కాళ్ళున్న పొజిషన్ చూసి వద్దు సార్, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళను అని బతిమలాడుకున్నాడు అతను. మిథున్ నిఖిల్ని చూస్తూ హీరో అంటూ చిన్నగా నవ్వాడు. సారీ బ్రో అంటూ వచ్చాడు నిఖిల్. అతని దెబ్బలకి ప్లాస్టర్ వేసి I'm impressed అంటూ నిఖిల్ని మెచ్చుకోలుగా చూశాడు మిథున్. నిఖిల్ బదులుగా నవ్వి మళ్ళీ కబుర్లు మొదలుపెట్టాడు. కాసేపటికి బ్రో స్టాప్ అన్నాడు నిఖిల్. మిథున్ కారు ఆపి రోడ్డుపై చూస్తూ ఇక్కడ ఎవరూ లేరు కదా, ఎందుకు కారు ఆపమన్నావు అని అడిగాడు. నేను దిగాల్సిన ఊరొచ్చింది. అప్పుడేనా, నీ మాటల్లో మునిగితే ఈ ప్రపంచాన్ని మర్చిపోతాం అని నవ్వుతూ అన్నాడు మిథున్. నిఖిల్ తన విజిటింగ్ కార్డు ఇచ్చి ఈ కాసేపట్లోనే నువ్వు నా ఫ్రెండ్ అనే ఫీలింగ్ వచ్చింది, నీకు అలాగే అనిపిస్తే నాకు ఫోన్ చేయి బ్రో అంటూ కార్ దిగాడు. ఈ ఊర్లో ఎన్ని రోజులుంటావు అని అడిగాడు Mithun. Just three hours work, three అవర్స్లో నేను వచ్చి నేను పిక్ చేసుకుంటాను అని చెప్పి కార్ స్టార్ట్ చేశాడు మిథున్. చెప్పినట్లుగానే మిథున్ త్రీ అవర్స్లో వచ్చి నిఖిల్ని పిక్ చేసుకుని హైదరాబాద్కి కార్ పోనిచ్చాడు. నిఖిల్, నీకు పెళ్ళైందా అని అడిగాడు Mithun. No. Lover? No. Why? నాకు నచ్చే అమ్మాయి ఇంకా నా ఎదురు పడలేదు. ఎలాంటి అమ్మాయి ఇష్టం? సాఫ్ట్ స్పోకెన్, కేరింగ్, అండర్స్టాండింగ్, ఇవే కాకుండా నాలాగే హెల్పింగ్ నేచర్ ఉండాలి. అందరినీ ఒకేలాగే చూసే మనసు ఉండాలి. అమ్మని బాగా చూసుకోవాలి అని చెప్పాడు నిఖిల్. సంజనకి ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి అని తనకు తెలియకుండానే అనుకున్నాడు మిథున్. ఏంటి నేను ఇలా అనుకుంటున్నాను అని ఉలిక్కిపడి ఒకసారి నిఖిల్ని చూశాడు.
టాల్ అండ్ హ్యాండ్సమ్, మంచి పర్సనాలిటీ. అతని మనసు అతనికంటే రెట్టింపు అందంగా ఉంది. ఇంతకంటే ఇంకేం కావాలి అనుకొని ఆ మరుక్షణమే నోనో తొందరపడద్దు, అతని గురించి పూర్తిగా తెలుసుకున్నాకే డెసిషన్ తీసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు మిథున్. మీ ఇంట్లో ఎవరెవరుంటారు అని అడిగాడు మిథున్. నేను, అమ్మ అంతే. అమ్మే నాకు అన్నీ, అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తున్న నిఖిల్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీ కన్నీళ్ళే చెప్తున్నాయి నీకు అమ్మంటే ఎంత ప్రాణమో. అమ్మని ప్రాణంగా చూసుకునేవాడు భార్యని బాగా చూసుకుంటాడు అని మనసులో అనుకున్నాడు మిథున్. హైదరాబాద్లో ఎన్ని రోజులుంటావు నిఖిల్ అని అడిగాడు మిథున్. Four days. ఈ నాలుగు రోజుల్లో నీ గురించి తెలుసుకోవాలి అనుకుని హైదరాబాద్ రాగానే బార్ దగ్గర కారు ఆపాడు మిథున్. ఇక్కడెందుకు ఆపావు బ్రో అని అడిగాడు నిఖిల్. జర్నీ చేశాం కదా, డ్రింక్ చేస్తూ రిలాక్స్ అవుదాం అన్నాడు మిథున్. సారీ బ్రో, నాకు డ్రింక్ అలవాట్లేదు అన్నాడు నిఖిల్. పోనీ స్మోక్ అయినా చేద్దాం. నాకు అలవాట్లేదు. నా దగ్గర మొహమాటం ఎందుకు నిఖిల్, మనం ఫ్రెండ్స్ అయిపోయాం కదా అన్నాడు మిథున్. నేను నిజం చెప్తున్నాను bro, I don't have that habit అని చెప్పాడు నిఖిల్. మిథున్ హాయిగా ఊపిరి పీల్చుకొని నిఖిల్ని అతని ఫ్రెండ్ ఇంట్లో డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళాడు. రోజుకి గంటల తరబడి వీడియో కాల్లో సంజనని చూసే మిథున్ ఆమె పెళ్లి విషయంలో పడి ఆమెను రోజుకి ఒక్కసారే చూడగలుగుతున్నాడు. రాత్రిళ్ళు కూడా ఆ పనిలో బిజీ అవ్వడం వలన సంజనను వీడియో కాల్లో ఒకసారి చూసేసి ఆ రోజు నుండే నిఖిల్ని ఫాలో అయ్యే పనిలో పడ్డాడు మిథున్. అమ్మాయిల విషయంలో నిఖిల్ ఎలాంటి వాడో తెలుసుకుందామని ఒక పార్టీలో అందమైన అమ్మాయిని అతని దగ్గరికి పంపించి అతనిని సెడ్యూస్ చేయమన్నాడు. ఆ అమ్మాయి అలాగే చేసింది. ఆ నెక్స్ట్ సెకండ్ నిఖిల్ ఆ అమ్మాయి చెంప పగలగొట్టాడు. మిథున్ హ్యాపీగా నవ్వుకున్నాడు. నిఖిల్ ఏ విషయంలో ఎలా ఉంటాడో, ఎవరిని ఎలా అర్థం చేసుకుంటాడో క్షుణ్ణంగా అబ్జర్వ్ చేశాడు మిథున్. నాలుగు రోజుల కాలం పూర్తయింది. నిఖిల్ సంజనకి పర్ఫెక్ట్ అని తెలుసుకొని ఇద్దరికి పెళ్లి చేయాలని డెసిషన్ తీసుకున్నాడు మిథున్. ఆ తర్వాత ఏం జరగబోతుంది గెస్ చేయండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you, bye.